నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా వేల మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే 19 నెలల వ్యవధిలో రోజుకు 8 కిలోల మాదక ద్రవ్యాలు, 56,000 మత్తు మాత్రలు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. గత ఏడాది 4,000 మాదక ద్రవ్యాల కేసులు నమోదు చేసి 3,500 కిలోల మాదక ద్రవ్యాలు, 25.6 మిలియన్ల మత్తు పదార్థాల మాత్రలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, మద్యపానం లేదా మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నా లేదా ఉపయోగించిన కేసుల్లో అరెస్టు చేసిన వారిని గత నెలల్లో మనం చూసుకుంటే సుమారు 2,000 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కేవలం మద్యపానం, మాదక ద్రవ్యాలకు సంబంధించే గత ఏడాది మనం చూసుకుంటే 4,000 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పి, ఇలా బహిష్కరణకు గురైన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాదక ద్రవ్యాలు కానీ మద్యపానం కేసుల్లో కానీ దొరికితే కానీ తప్పకుండా అయితే జైలు శిక్ష పడుతూ ఉంది. కానీ జైలు శిక్ష వేయకుండా వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించారు. అలాగే మాదక ద్రవ్యాలు మరియు అలాగే మద్యపానం కేసుల్లో జైలు శిక్ష పడిన అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని అక్రమ రవాణా చేసిన వ్యాపారులు కానీ లేకపోతే సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందులో పనిచేసేవారో వాళ్లకు ఉరి శిక్షలు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. పర్వానియా ప్రాంతంలో మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్న ఒక భారతీయ వ్యాపారికి మనం చూసుకుంటే మాదక ద్రవ్యాల వ్యాపారికి ఉరిశిక్ష పడిన విషయం కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.